మనం ఎంత సాధన చేసినా గురువు దయ ఉండాలి, ఈశ్వరుని దయ ఉండాలి. ఆత్మజ్ఞాన సముపార్జనకి, అమృతానుభవం పొందటానికి, మరణం లేని స్థితిని పొందటానికి, అమరత్వాన్ని పొందటానికి గురువు దయ ఉండాలి, ఈశ్వరుని దయ ఉండాలి. ఈశ్వరుని కటాక్షం లేకుండా, ఆయన దయకి పాత్రులు మనం అవ్వకుండా మన మన వల్ల ఏది సాధ్యం కాదు. బంగారం లాంటి మనస్సునిచ్చేవాడు పరమేశ్వరుడు, సర్వేశ్వరుడు, నారాయణుడు. ఎవరికైతే రాగద్వేషాలు లేవో, ఎవరికైతే ఇష్టాలు అయిష్టాలు లేవో, ఎవరైతే మిమ్మల్ని ఎవరైనా స్తోత్రం చేస్తే పొంగిపోకుండా, ఎవరైనా విమర్శిస్తే కుంగిపోకుండా, అంటే భావోద్రేకం లేకుండా, ఎవరైనా మిమ్మల్ని పొగిడినా లేకపోతే ఎవరినైనా మిమ్మల్ని విమర్శించినా భావోద్రేకం లేకుండా, ఏమి ఉద్రేకపడకుండా మీరు సహిస్తున్నారు. ఇష్టాలు అయిష్టాలు లేకుండా సమానంగా జీవిస్తున్నారు. వాళ్ళ మనస్సుని బంగారం లాంటి మనస్సు కలవాళ్ళు అంటారు. ఆ బంగారం లాంటి మనస్సుని మనం సాధించాలంటే సర్వేశ్వరుడు, పరమేశ్వరుడు, ఈశ్వరుడు పాదాలను ఆశ్రయించాలి. వసు మనాహ, బంగారం లాంటి మనస్సునిచ్చేవాడు మహావిష్ణువు. మనం భగవంతుణ్ణి ఎందుకంటే ప్రార్థించటం, భగవంతుని జపం ఎందుకు చేయాలి, భగవంతుడి నామాన్ని జపం ఎందుకు చేయాలంటే బంగారం లాంటి మనస్సును సంపాదించడం కోసం.